ప్రతి గడపకు మన మాధవక్క కదిలిందంట. పగారి మన మాధవక్క రాయలసీమ ముద్దు బిడ్డరా, కడప నేల తన గడ్డరా.
కడప అసెంబ్లీ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మూడు పార్టీల ఈరోజు మన మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో చూస్తే రాజమోహన్ గారిని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ
మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అంజద్ బాషా గారు
మీ ఎమ్మెల్యే పనిచేసే విధంగా ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యంగా బలిజ సామాజిక
దిగ్విజయంగా గెలిచి మనం ఇక్కడ ఈ సమస్యని పరిష్కరించాల. దానికి మీ అందరూ నన్ను ఆదరించి ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని నమస్కరించి వినయంగా కోరుకుంటున్నాను. నా
ముస్లిం క్రిస్టియన్లకు కాకుండా వాళ్ళు చదువుకునే విధంగా స్కూల్స్ మంజూరు చేయిస్తామని చెప్పి, హాజ్ హౌస్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతో కష్టపడి హాజ్ హౌస్ నిర్మిస్తే ఈరోజు 25 కోట్లతో నిర్మించి పూర్తి చేసి ఓపెన్ చేస్తే ఈరోజు హాజ్ హౌస్ ఏ పరిస్థితిలో ఉందో మీరందరూ కూడా ఒకసారి పోయి చూడవచ్చు. దాని
అభ్యర్థిగా ఈ కడప నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలందరినీ కోటీకరించి వాళ్ళతో ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకొని అక్కడున్న సమస్యలను సరైన అవగాహనతో నా భరోసా అనే దాని మీద నేను ఈరోజు నా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో కడప నియోజకవర్గంలో ఈరోజు ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారు, మేము అధికారంలో రావడం ఖాయం, అధికారంలోకి వచ్చినాక ఈ ఉన్న నియోజకవర్గంలోని ప్రజలకందరికీ నేను ఒక భరోసా రూపంలో ఒక వాగ్దానం చేస్తున్నాను. ఆ యొక్క సమస్యలు పరిష్కార దిశగా నేను పని చేస్తానని చెప్పి వాళ్ళకి నేను ఒక నమ్మకంగా భరోసా ఇస్తున్నాను. ఆ విధంగానే పని చేయడం జరుగుతుంది. ఈ విధంగానే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారు. ఈ కడప నియోజకవర్గం అభివృద్ధి కోసం వాళ్ళు కూడా నాతో పాటు నడిచి మేమందరం ఏకమై ఈ నియోజకవర్గ అభివృద్ధికి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కడపలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై కడప ఎమ్మెల్యేగా మాధవి గారిని నన్ను గెలిపిస్తే ఈ మేనిఫెస్టోనంతా కూడా అమలు చేస్తానని చెప్పి ఆమె హామీ ఇవ్వడం, కడపకు ఒక మౌలిక సదుపాయాల క్రియేషన్లో కానీ, శాంతి భద్రతల్లో కానీ, ఆలయాలు, మసీదులు, చర్చిల డెవలప్మెంట్లో కానీ, ప్రజారోగ్యం పైన కానీ, రోడ్లు, డ్రైనేజు, కాలువలు, తాగునీటి సౌకర్యాన్ని కల్పించడంలో ఈ 5 సంవత్సరాల్లో ఈ ఉప ముఖ్యమంత్రి పూర్తిగా విఫలం చెందాడు. అందుకే 8 నెలలుగా మాధవి గారు తిరిగిన పరిసరాలను పరిశీలించి నగరంలో ఉన్న సమస్యలన్నీ ఆకలింపు చేసుకొని వ్యక్తిగతంగా నన్ను ఎంపిక చేస్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం ఒక కొత్త విధానానికి, ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కడపకు ఒక ఫేస్ లిఫ్ట్ కావాలా, కడప అనే చెడ్డ పేరును తొలగించాలా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కడప అంటే ఒక చెడ్డ పేరు ఉంది, ఒక భయానక వాతావరణం ఉంది, దాన్ని పోగొట్టాలా. మంచి నగరాన్ని, స్వచ్ఛ నగరాన్ని కడపను తయారు చేసి ఉన్న నగరాల్లో రాష్ట్రంలో బెస్ట్ నగరంలాగా తయారు చేయాలనే మా సంకల్పాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.